ప్రభునామమున అందరికీ వందనాలండి. పరిశుద్ధ గ్రంథంలోని వాక్యాన్ని మనం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము ఇరవై మూడో అధ్యాయం ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు వచనాలు మనం చదువుకుందాం. కాబట్టి తమ జతపని వారి యొద్ద నుండి నా మాటలను దొంగిలించు ప్రవక్తలకు నేను విరోధిని, ఇదే యెహోవా వాక్కు. స్వేచ్ఛగా నాలుకలను ఆడించుకొనుచు దేవోక్తులను ప్రకటించు ప్రవక్తలకు నేను విరోధిని, ఇదే యెహోవా వాక్కు. మాయా స్వప్నములను ప్రకటించి వాటిని చెప్పుచు అబద్ధముల చేతను మాయా ప్రగల్భముల చేతను నా ప్రజలను దారి మళ్లించు తొలగించు వారికి నేను విరోధినై ఉన్నాను, ఇదే యెహోవా వాక్కు. నేను వారిని పంపలేదు, వారికి ఆజ్ఞ ఇయ్యలేదు, వారు ఈ జనులకు ఏమాత్రమును ప్రయోజనకారులు కారు, ఇదే యెహోవా వాక్కు. విన్నారా? ఇది దేవుని యొక్క వాక్కు, మనుషులది కాదు. ఆ ప్రభు ఎవరికి విరోధి అయి ఉన్నాడు అనేది చెప్పాడు. ఇరవై లేక ముప్పై వచనంలో నేను విరోధిని అన్నాడు. ముప్పై ఒకటో వచనంలో నేను విరోధిని అన్నాడు. ముప్పై రెండవ వచనంలో నేను విరోధినై ఉన్నాను అన్నాడు. ఎవరికంటే ప్రవక్తలకు అన్నాడు. వారు ఎలాంటి ప్రవక్తలు అంటే మనం చూస్తున్నాము, వారు దారి మళ్లించేవారు, అబద్ధములాడేవారు, అబద్ధముల చేత మాయా ప్రగల్భముల చేత నా జనులను దారి తొలగించువారు అని చెప్పాడు. ఇది నాలో చూస్తుంటే నిజంగా ఇలాంటి వారికి ఆయన విరోధిగానే ఉన్నాడు. వారు ప్రవక్తలు కారు. నిజంగా ముప్పై రెండవ వచనాన్ని ఆఖరిలో చూస్తే ప్రభు అన్నాడు, నేను వారిని పంపలేదు, వారికి ఆజ్ఞ ఇయ్యలేదు అంటున్నాడు. వారు ఈ జనులకు ఏమాత్రమును ప్రయోజనకారులు కారు అన్నాడు. నేను పంపని వారు, ఈ ప్రవక్తలు నేను పంపని వారు, నేను ఆజ్ఞ ఇయ్యని వారు అంటున్నారు. చూశారా? అయితే వారు ప్రవక్తలని చెప్పుకుంటున్నారు. ఇలాంటి నకిలీ సరుకు ఈ లోకంలో ఇప్పుడు కాలం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ప్రియులారా, మనం ఆలోచన చేయాలా. ఈ యొక్క డూప్లికేట్ సరుకును గూర్చి దేవుడే ఎప్పుడో చెప్పినటువంటి మాటలు. వారు ప్రవక్తలు కాదు, ప్రవక్తలను చెప్పుకుంటున్నారు. యేసు ప్రభు కూడా ఆ మాట చెప్పాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము పదకొండవ వచనంలో యేసు ప్రభు చెప్పాడు, నా నామమున అబద్ధ ప్రవక్తలు వస్తారు అని చెప్పాడు కదా. ఇరవై నాలుగో అధ్యాయంలో మనం చూసినట్లయితే మత్తయి సువార్త పదకొండు వచనం ఆ మాట మనకి గుర్తు చేస్తుంది. అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరచెదరు అని యేసుప్రభు చెప్పాడు. అలాగే ప్రకటన గ్రంథంలో మనం చూసినట్లయితే అక్కడ అపోస్తల అపోస్తలు గురించి, దొంగ అపోస్తలు గురించి చెప్పాడు. ప్రకటన రెండవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం చదివితే, అపోస్తలులు కాకయే తాము అపోస్తలులమని చెప్పుకునేవారు గురించి మాట్లాడాడు. రెండవ అధ్యాయము రెండవ వచనం చూస్తే ప్రియులారా, ఇది ఎఫెసు సంఘంలోని పరిస్థితి. నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తలులు కాకయే తాము అపోస్తలులను చెప్పుకుని వారిని పరీక్షించి వారు అబద్ధికులనియు నీవు కనుగొంటివనియు అన్నాడు. అపోస్తలులు కాకుండా అపోస్తలులు అని చెప్పుకునేవారు ఉన్నారు. అవును, అలాగే యూదులు కాకుండా మూడవ అధ్యాయంలో చూస్తే ఆ అక్కడ మనము తొమ్మిదవ వచనం, మూడవ అధ్యాయము ప్రకటన గ్రంథం తొమ్మిదవ వచనం చూస్తే, యూదులు కాకయే తాము యూదులమని ఆ యూదులమని అబద్ధమాడు సాతాను సమాజపు వారిని రప్పించెదను అన్నాడు. యూదులు కాకయే యూదులమని ఫిలిప్ ఫిలదెల్ఫియా సంఘములో ఇలా చెప్పుకునేవారు ఉన్నారు. అవును ప్రియులారా, మరి మనం చూస్తున్నాము ప్రవక్త్రి కాకయే ప్రవక్త్రి అని చెప్పుకున్న ఆ రెండవ అధ్యాయము ప్రకటన గ్రంథంలో రెండవ అధ్యాయము ఇరవై వచనం చూస్తే ప్రియులారా, తుయతైర సంఘములో ఇక్కడ యెజెబెలు అనే స్త్రీ గూర్చిన ప్రస్తావన వచ్చింది. అక్కడ చెప్తున్నాడు, ప్రవక్త్రి కాకయే ప్రవక్త్రి అని చెప్పుకుంటుందట. చూసారా, ఈ దినాల్లో చెప్పుకునేవారు ఎక్కువయ్యారు. అవును, ఒక గారడి వాడు బయలుదేరాడు. వాడు అపోస్తుల కార్యాలు ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో వాడు ఒక గొప్పవాడిని అని ప్రచారం చేసుకుంటూ అనేకులను మోసపరుస్తూ వచ్చాడు. అవును, మోసగాళ్ళైన పనివారు కుక్కలు అన్నాడు ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయం రెండో వచనంలో. వేషగాళ్ళు వేషధారులు అన్నాడు పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదకొండో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాల్లో. ప్రియులారా, ఇది కనిపెట్టే బాధ్యత నీకు లేదా? వీరు ఎవరని తెలుసుకుంటావు? ఈ రోజులు మనం చూస్తున్నాము, ప్రవక్తలు కాకుండా ప్రవక్తలను చెప్పుకుంటున్నారు, అపోస్తులు కాకనే అపోస్తులను చెప్పుకుంటున్నారు, అలాగే యూదులు కాకనే యూదులు అని చెప్పుకుంటున్నారు, అలాగే మరి సేవకులు కాకుండా సేవకులని చెప్పుకుంటున్నారు. ఇది చాలామంది ఈ దినాల్లో.
చేస్తున్నటువంటి దుర్మార్గం. వారి మాటలు వినకండి, వారికి దేవుడు విరోధిగా ఉన్నాడు, వారిని నేను పంపలేదు, నేను ఆజ్ఞ ఇయ్యలేదు అంటున్నాడు. కాబట్టి గుర్తించండి, సంఘం లేని వారు సేవకులుగా ఉన్నారు, పిలుపు లేని వారు సేవకులుగా ఉన్నారు, భారం లేని వారు సేవకులుగా చెప్పుకుంటున్నారు. కాబట్టి ఎవరైనా అలా చెప్పుకుంటే వారికి దేవుడు విరోధి అయి ఉన్నాడనే సంగతి తెలుసుకోవాలనే ప్రేమతో మనం చేస్తున్నాం. ప్రభు తన వాక్యాన్ని దీవించునుగాక.